ఒక గ్రామం. సుదీర్ఘంగా మానవుల పాదాలు తాకని భూమి. రాత్రికి రాత్రే 85 కుటుంబాలు అదృశ్యమయ్యాయి. ఎటు వెళ్లారో ఎవరికీ తెలియదు. కాని వెళ్ళిపోయేటప్పుడు వారు వదిలింది మాత్రం ఒక శాపం. ఇది కుల్ధారా కథ కాదు. ఇది ఓ మిస్టరీ. ఇప్పటికీ ఎవరూ అక్కడ నివసించలేరు. ఎందుకంటే అక్కడ ఏదో ఉంది, మనకు అర్థం కాని శక్తి. ఇలాంటి గ్రామం భారతదేశంలో వేరెక్కడా లేదు. ఇప్పుడు మనం ఆ గ్రామం గుట్టు గుప్పట్లు తెలుసుకోబోతున్నాం. మన దేశంలో ఎన్నో పురాతన గ్రామాలు ఉన్నాయి. కాని వాటిలో కొన్ని గ్రామాలు మాత్రం మానవులను భయపెడతాయి. అలాంటిదే ఈరోజు మనం మాట్లాడబోయే కుల్ధారా గ్రామం. ఇది రాజస్థాన్లో ఉంది. ఇది ఒక శాపగ్రస్త గ్రామం అని చెప్పబడుతోంది. గత 200 ఏళ్లుగా ఎవరూ అక్కడ నివసించడం లేదు. ఎందుకంటే అక్కడ రాత్రిళ్ళు భయంకరమైన అనుభవాలు జరుగుతాయంటారు. కుల్ధారా గ్రామాన్ని 13వ శతాబ్దంలో పాలివాల్ బ్రాహ్మణులు స్థాపించారు. వారు మంచి నీటి వనరులు, వ్యవసాయ పద్ధతులతో గ్రామాన్ని అభివృద్ధి చేశారు. ఇది ఒక అభివృద్ధి చెందిన గ్రామంగా పేరు సంపాదించింది. కాని 18వ శతాబ్దం చివర్లో ఒక్కసారిగా 83 కుటుంబాలు గ్రామాన్ని వదిలేసి వెళ్లిపోయాయి. ఒకే రాత్రిలో గ్రామం పూర్తిగా ఖాళీ అయిపోయింది. వారు ఎక్కడికి వెళ్లారో ఎవరూ చెప్పలేరు. ఈ ఘటన వెనుక ఉన్న కారణం ఇంకా అర్థం కాలేదు. కథ ప్రకారం సలీం సింగ్ అనే స్థానిక మంత్రి గ్రామంలోని ఒక అందమైన యువతిని బలవంతంగా పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆమె కుటుంబం దీనికి అంగీకరించలేదు. మంత్రికి భయపడి గ్రామస్థులందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. గ్రామాన్ని శాపించి రాత్రికి రాత్రే అక్కడి నుంచి వెళ్లిపోయారు. వాళ్లు వెళ్లిపోయేటప్పుడు చెప్పారు, ఈ గ్రామంలో ఇకపై ఎవరూ నివసించలేరు. ఎవరైనా ప్రయత్నిస్తే వారికి ప్రమాదాలు తప్పవు. ఇది కేవలం కథ కాదు. ఈ శాపాన్ని నిజం అనిపించే సంఘటనలు తర్వాత రాత్రి సమయాల్లో అక్కడ అడుగుల శబ్దాలు, తలుపులు తడతడలాడటం, దూరంగా ఎవరో మాట్లాడుతున్న శబ్దాలు వినిపిస్తాయని చెబుతారు.
రాయి.
కొంతమంది పరిశోధకులు అక్కడ రాత్రిపూట క్యాంప్ చేయడానికి ప్రయత్నించారు. వారు చెప్పిన అనుభవాలు విని గుండె గుబుర్పడుతుంది. కొంతమంది అస్వస్థతకు గురయ్యారు, మరికొందరికి మానసిక ఒత్తిడి ఏర్పడింది. ఇవి విని స్థానిక పోలీసులు కూడా రాత్రిపూట అక్కడ బస చేయరంటారు. ఈ కథ నిజమా లేక కేవలం పురాణగాథ? శాస్త్రవేత్తలు వీటిని అపోహలు అంటారు. కాని గ్రామస్థులు మాత్రం ఈ శాపాన్ని నిజంగా నమ్ముతారు. మీ అభిప్రాయం ఏమిటి? మీరు కుల్ధారా గ్రామం వెళ్లాలనుకుంటున్నారా? ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.